ముఖ్యంగా ఈ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళను లోతట్టు ప్రాంతాల నుంచి తరలించడంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు బాగా సహకరించాయి. అలాగే ముఖ్యమైన రవాణా వ్యవస్థలను కూడా ప్రభుత్వాలు స్పందించి వాటిని ముందుగానే రద్దు చేయడం జరిగి చాలా వరకు ఎయిర్పోర్ట్లు కానీ, రవాణా ఆర్టీసీ కానీ, రైల్వే వ్యవస్థలు మొత్తం రోడ్ల మీదకి రావద్దు, రోడ్ల ట్రాన్స్పోర్ట్ ముఖ్యంగా ఎమర్జెన్సీ వెహికల్స్కే అనుమతి ఇవ్వడం వల్ల దీని వరకు సక్సెస్ కాగలిగారని సుమన్ టీవీ కోరుకుంటా ఉంది. అలాగే ప్రజలు విపరీతంగా సహకరించారు. వాళ్ళు కూడా ఎక్కువగా రోడ్ల మీదకి రాకుండా ఇళ్లలోనే ఉండి ప్రాణ నష్టం జరగకుండా కాపాడుకోగలిగారు. అలాగే ఈ పంట నష్టాలు, ఆస్తి నష్టాలను అయితే ముఖ్యంగా ఈ అక్రమ కట్టడాల వల్ల ఈ నీరు విపరీతంగా ఫ్లోటింగ్ రావడం వల్ల ఈ ఎటు పోవాలో తెలియక ఈ అక్రమ కట్టడాల వల్ల ఈ తిరిగి ఇళ్లలోకి చేరడం, కొన్ని ఇండ్లు పాత భవనాలు కూలిపోవడం జరిగింది. పాత కొట్టాలు, చిన్న చిన్న పునరావాస వాళ్ళు లోతట్టు ప్రాంతాలలో జలమయం అవడం కావాలని నీళ్లు చుట్టూ ఇళ్ళ చుట్టూ చేరడం వల్ల ఈ చాలా వరకు ఆస్తి నష్టాలు జరిగాయి. విద్యుత్ స్తంభాలు పడి వెహికల్స్, కార్లు, ఆటోలు ఇలాంటివి చాలా వరకు దెబ్బతిన్నాయి. పల్నాడు జిల్లా వ్యాప్తంగా వాటరు, నీరు విపరీతంగా రోడ్లు జలమయం అయిపోయాయి. ఇటు నర్సాపేట, చిలకలూరుపేట మధ్యలో ప్రాబ్లంగా ఉంది. అలాగే పల్నాడు జిల్లాలో ముఖ్యంగా గురజాల, మాచర్ల, సత్తెనపల్లి, పెదకూరపాడు ఈ సెంటర్లలో కూడా నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది.